Tirumala Tirupati Devastanam కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలకు ముందు ప్రస్తుత సీఎం, అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababu naidu ఒక హామీ ఇచ్చారు. రాష్ట్రంలో దాదాపు 12,000 దేవాలయాలు ధూప దీప నైవేద్యాలకు కూడా సరిగా నోచుకోవడం లేదు. ఆ దేవాలయాలకు భూములు లేవు, కానుకలు వేసేవాళ్ళు లేరు, పెద్దగా ఆదాయం లేదు కాబట్టి పూజారులు కూడా ఆసక్తి చూడడం లేదు. కొన్ని గ్రామంలో కాకుండా కొంచెం దూరంగా ఉన్నాయి, కొన్ని అటవీ ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. అలాంటి దేవాలయాలు 12,000 దేవాలయాల్లో ధూప దీప నైవేద్యాలు వేసి ప్రతిరోజు ఆ దేవాలయానికి వెళ్ళి గుడి తలుపులు తెరిచి గుడిని శుభ్రంగా చేసుకొని భక్తులు పెరిగే విధంగా చేసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరైతే అర్చకులుగా రాబోతా ఉన్నారో, ఆల్రెడీ అర్చకులుగా ఉన్నవారికి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇక కానుకలు, అర్చకులకు వచ్చిన కానుకలు అయితే అర్చకులుగా వెళ్తాయి. ఇప్పటికీ అసలు దీప నైవేద్యాలకే నోచుకోవడం లేదు కాబట్టి ఆ ధూపాలు దీపాలు వీళ్ళు వెలిగిస్తారు. ఇక అలాంటి పెద్దగా ప్రాముఖ్యత లేని పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి. ఆ దేవాలయాలన్నీ భవిష్యత్ తరాలకు అందించాలంటే పూజారులకు ఇచ్చేదాన్ని ఇంకా 15,000 కూడా పెంచినా కూడా నష్టం లేదు. ఎందుకంటే కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో బతకాలన్నా కూడా పూజారులు కూడా ప్రతిరోజు చేయాల్సిన కార్యక్రమం కాబట్టి ఎవరు పెడితే వారు చేసేది కాదు. అందువల్ల 12,000 దేవాలయాలకి 10,000 ఇవ్వాలని ఆల్రెడీ నిర్ణయించారు. రాబోయే రోజుల్లో ఇది మరింత పెంచే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.